nara lokesh గారు ఈరోజు పుట్టపర్తిలో డెబ్బై నాలుగవ రోజు praja darbar అయితే నిర్వహించడం అయితే జరిగింది. వైసీపీ ప్రభుత్వంలో అవినీతి జరిగిందంటూ, అక్రమ కబ్జాలు చేశారు అంటూ చాలా మంది వినతి పత్రాలు కూడా ఇచ్చినట్టు కూడా తెలుస్తా ఉంది. ముఖ్యంగా వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎటువంటి ఇబ్బందులు తలెత్తాయో వాటన్నిటి మీద కూడా అనేక వినతి పత్రాలు కూడా వచ్చినట్టు కూడా తెలుస్తా ఉన్నాయి. అక్కడ కేతిరెడ్డి వెంకట్రామిరెడ్డి వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎమ్మెల్యేగా ఉండేది. తన ప్రోత్సాహంతోనే అనేక అక్రమ కేసులు పెట్టారంటూ, అనేక విధాలుగా మమ్మల్ని ఇబ్బంది పెట్టారంటూ చాలా మంది టీడీపీ కార్యకర్తలు మరియు అక్కడ ఉన్న జనాలు కూడా అక్కడ పుట్టపర్తికి వచ్చి వినతి పత్రాలు కూడా ఇవ్వడం అయితే జరిగింది. వాళ్ళందరికీ కూడా ఇటు nara lokesh భరోసా ఇచ్చాడు. వాటిని అన్నింటిని కూడా తన యొక్క ఓపికతోని తను అక్కడ వేచుండి అక్కడ వాళ్ళ యొక్క వినతి పత్రాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా తన యొక్క చేతుల ద్వారా తీసుకొని వాటన్నిటికి కూడా ఖచ్చితంగా మీకు సమాధానం ఇస్తాము అన్నట్టుగా తను ఒక భరోసా కల్పించిన పరిస్థితి మనకైతే పుట్టపర్తిలో కనబడతా ఉంది. దాదాపుగా డెబ్బై నాలుగవ రోజు అని కూడా చెప్పుకోవచ్చు. praja darbar సంబంధించిన కార్యక్రమం జరపడంలో కూడా మనకు nara lokesh గారు అయితే ముందుకెళ్తున్న నేపథ్యం అయితే కనబడతా ఉంది. గతంలో ప్రజల సమస్యను పట్టించుకొని మనుషుల నేపథ్యంలో ఈ రోజు ప్రజల దగ్గరికి వెళ్ళి వాళ్ళ యొక్క సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా స్వీకరిస్తా ఉన్న ప్రభుత్వము మనకి కూటమి ప్రభుత్వం అని కూడా చెప్పుకోవచ్చు. అనేక విధాలుగా ఇటు ఆంధ్రప్రదేశ్ డెవలప్ చేయడానికి కావచ్చు, ఆంధ్రప్రదేశ్లో అనేక పెట్టుబడులు తీసుకురావడంలో కావచ్చు, లేకుంటే ప్రజల సమస్యలు పట్టించుకోవడంలో కావచ్చు, సంక్షేమ కార్యక్రమాలు అందించడంలో కావచ్చు, కూటమి ప్రభుత్వం అనేది చాలా విధాలుగా తోడ్పడుతుంది అన్నట్టు కూడా మనకైతే తెలుస్తా ఉంది. దానికి నిదర్శనమే praja darbar అని కూడా చెప్పుకోవచ్చు. ప్రజలకి ఎటువంటి సమస్య ఉన్నా కానీ ఒక వినతి పత్రం ఇస్తే సరిపోతుంది అన్నట్టుగా కూటమి ప్రభుత్వం అయితే చెప్తా ఉంది. అనేక సంక్షేమ కార్యక్రమాలతోని భారతదేశంలోనే ఆంధ్రప్రదేశ్ని నెంబర్ వన్ గా నిలిచడానికి చంద్రబాబు నాయుడు అనేక విధాలుగా దోహదపడుతుందన్నట్టు కూడా చెప్పుకోవచ్చు. ఈ నేపథ్యంలో అనేక సంక్షేమ కార్యక్రమాలతోని విద్యార్థులకు ఏ విధంగా ఉద్యోగాలు కల్పించాలి, ఇప్పుడున్న ఉద్యోగులకి ముందు తరంలో ఏ విధంగా ఉండాలి అనే కోణంలో, ఫ్యూచర్ ఏ విధంగా ఉండాలనే కోణంలో కూటమి ప్రభుత్వం అయితే అనేక సంక్షేమ కార్యక్రమాలు తీసుకొస్తుందని కూడా చెప్పుకోవచ్చు. గత ప్రభుత్వంలో వైసీపీ ప్రభుత్వంలో అక్రమ కేసులతోని ఇబ్బంది వల్ల అందరు కూడా ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత భరోసాగా నిలుస్తుందని కూడా చెప్పుకోవచ్చు. praja darbar సంబంధించిన కార్యక్రమంలో ఇవే ఈ అక్రమ కేసులే చాలా వరకు వస్తా ఉన్న నేపథ్యం అయితే కనబడుతుంది. భూముల కబ్జాల విషయాలు కూడా ఇటు అనేక మంది వినతి పత్రాలు అయితే ఇస్తున్న నేపథ్యంలో వాటన్నిటికి కూడా స్వస్తి పలికే విధంగా భరోసా కల్పిస్తామనే విధంగా nara lokesh గారు అయితే చెప్పడం జరిగింది.